నీవు ఒక మనిషి యొక్క ఆలోచనను నియంత్రించాలనుకోవటం నీ క్రూరత్వానికి అది పరాకాష్ఠగా భావించవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నిన్ను ఎవరు కూడా సోషల్ మీడియాలో విమర్శించరాదు, పత్రికా ముఖంగా విమర్శించరాదు, లేదా టీవీలలో డిబేట్ల రూపంలో నిన్ను విమర్శించరాదు. ఏమాత్రం అది కూడా సద్విమర్శ, ఆ విమర్శను కూడా తట్టుకోలేక ఈరోజు కేసులను కట్టి జైళ్లకు పంపిస్తున్నావు. ఇది నీ డెమోక్రసీ. అయా చంద్రబాబు నాయుడు, నువ్వు ఎలక్షన్ల కంటే ముందు ఏం చెప్తివి? సంపదను సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, ప్రజలకు పంచుతా అంటివి. ఇప్పుడు ప్రజలను ప్రజలకు పంచేది పక్కన పెట్టి ప్రజలను ముంచుతున్నావు, నీ కుమారుడు లోకేశును పెంచుతున్నావు. దీన్ని గుర్తుపెట్టుకోవాలా. నువ్వు రాయలసీమ జిల్లాల్లో మీరు ఎర్ర బస్సు నెక్కి డొక్కు ట్రైన్లలో తిరుగుతున్నారు. బుల్లెట్ ట్రైన్ తెస్తా, 350 కిలోమీటర్ల స్పీడు, 3 గంటల్లో ఈ దేశంలో మీరు ఎక్కడైనా తిరగొచ్చు అనే మాటను మాట్లాడి నువ్వు ఫ్లైట్లలో తిరుగుతుండవు, ప్రజలు మాత్రం మోకాళ్ళ లోతు గుంతల్లో తిరుగుతున్నారు. ఇది నీ ప్రజాస్వామ్యమా? చీప్ లిక్కర్ తాగి, బెల్ట్ షాప్ లో మద్యాన్ని తాగి ఆ పిల్లవాడు మోటార్ సైకిల్ ను ర్యాష్ గా డ్రైవ్ చేసి చనిపోతే ఆ చనిపోయిన దాన్ని పత్రికా ముఖంగానో లేదా సోషల్ మీడియా పరంగానో మాట్లాడితే దాని మీద కేసులు కడతారు. ఏమ్మా ఏడుస్తున్నావు, మొగుడు ఏమైనా కొట్టినాడా అని అడిగితే మొగుడు కొట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు ఏడుస్తున్నాను అన్నట్లుంది నీ బాపతు. ప్రజలు చచ్చినందుకు కాదు, ప్రజలు చచ్చినందుకు నువ్వు బాధపడాలి. దానికోసం ఏమాత్రం బాధపడకుండా నీ ప్రభుత్వాన్ని విమర్శించినందుకు దుర్మార్గంగా 20-25 మంది మీద కేసులు కట్టి సతాయించి రాసి రంపాన పెడతా ఉన్నావు. సాక్షి పేపర్ల మీద కేసులు కడతావు, సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా మీద కేసులు కడతావు, ఇతర విమర్శించిన వాళ్ళ మీద కూడా నువ్వు కేసులు కడతా పోతున్నావు. మొన్నటి మొన్న ఒక భాస్కర్ రెడ్డి అనే పిల్లవాడు లండన్లో ఉండే అతను పెనమలూరు నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, ఎప్పుడో 10 సంవత్సరాల కింద సోషల్ మీడియాలో పోస్ట్ చేసినారని అతని తండ్రి చనిపోతే తండ్రి రిచువల్స్ కు ఆయన వస్తే దాన్ని పక్కన పెట్టి అతన్ని అత్యంత దుర్మార్గంగా అరెస్టు చేసి కొట్టి హింస పెట్టి వాళ్ళను ఆ పిల్లవాడిని జైలుకు పంపించడం జరిగింది. నేను పోలీసు వాళ్ళకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు తుపాకీ, భుజం మాత్రం మీది. మీ భుజం మీద తుపాకీని పెట్టి ఆయన ఎవరిని కాల్చాలనో వాళ్ళని కాలుస్తున్నాడు. దయచేసి మీ భుజాన్ని ఆయన తుపాకీకి ఆసరాగా ఇవ్వకండి. దయచేసి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు బలి పశువులు కాకండి, ఆయన తుపాకీకి మీ భుజాన్ని ఇవ్వకండి అని ఈ సందర్భంగా పోలీస్ వ్యవస్థను కోరుతున్నాను. ఈ మధ్యలో విశాఖపట్నంలో ఒక కొండారెడ్డి అనే పిల్లవాన్ని, వాని స్నేహితులను ఇద్దరిని ముగ్గురిని ఎప్పుడు అరెస్ట్ చేసినారు, ఎప్పుడు మీరు కస్టడీలోకి తీసుకున్నారు, ఎప్పుడు అదుపులోకి తీసుకున్నారు, ఎప్పుడు మీరు అరెస్టును చూపించినారు, ఎప్పుడు రిమాండ్కు పంపినారు? ఇదంతా కూడా చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పోలీసు వ్యవస్థ సక్రమంగా శాంతిని గాని భద్రతలను గాని కాపాడతలేదు. కొంతమంది పోలీసులు, వారికి దయచేసి నా విజ్ఞప్తి, మీరు చంద్రబాబు నాయుడి చేతిలో ఆయుధం కాకండి, మీకు మీరు సంకెళ్లను వేసుకోకండి అని నేను తెలియజేస్తున్నాను.